కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోలవరం నియోజకవర్గంలో అభివృద్ధి పెద్ద ఎత్తున జరుగుతుందని ఎమ్మెల్యే బాలరాజు అన్నారు. దాదాపు ఎనభై యాభై ఎనిమిది కోట్ల రూపాయల పంచాయతీ నిధులు నియోజకవర్గంలో ఖర్చు పెట్టామని అన్నారు. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో అన్ని పార్టీలను కలుపుకొని ముందుకు వెళ్తామని తెలియజేశారు. వైసీపీ కావాలని భూదందాలు జరుగుతున్నట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నా అంటున్న ఎమ్మెల్యే బాలరాజుతో మా special correspondent Rajesh face to face.
అయితే మనతో ఎమ్మెల్యే సార్ ఉన్నారు. సార్ బాలరాజు గారు, ప్రధానంగా ఈ పద్దెనిమిది నెలలకు సంబంధించి పోలవరంలో ఎలాంటి డెవలప్మెంట్ జరిగింది సార్?
అంటే సుమారు ఈరోజు ఏజెన్సీ గ్రామాలైనటువంటి అనేక గ్రామాలకి అనేక ప్రభుత్వాలు మారినాయి, కానీ ఎక్కడా కూడా డెవలప్మెంట్ అనేది లేదు. గిరిజనులందరూ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో, ఆయన మీద ఉన్నటువంటి ఒక ప్రేమతో ఈరోజు పోలవరం కాన్స్టిట్యున్సీలో భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఈరోజు సంవత్సరంన్నర కాలంలో మీరు చూసుకున్నట్లయితే యాభై ఏడు కోట్ల రూపాయలు కేవలం ఒక సీసీ రోడ్లకు సంబంధించి ఆర్ఎంబీ రోడ్లకు ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వాలు చేశారు, కానీ సంవత్సరానికి యాభై లక్షల రూపాయలు మాత్రమే రోడ్లు పోశారు. ఈరోజు ప్రతి గ్రామానికి రోడ్లు, ప్రతి గ్రామానికి వాటర్ ట్యాంక్స్. ఈరోజు కాన్స్టిట్యున్సీ లెవెల్ చూసుకున్నట్లయితే జల్ జీవన్ మిషన్ ద్వారా సుమారు యాభై ఏడు వాటర్ ట్యాంకులు పోలవరం కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒక యాభై ఏడు ట్యాంకులు ఈరోజు వాటర్ ట్యాంకులు పోలవరం కాన్స్టిట్యున్సీలకి ఇవ్వడం జరిగింది. ఆర్ఎంబీ రోడ్లు కానీ, లేకపోతే మొన్న సడన్ గా అక్కడ is Jagannathapuram వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అక్కడ ఏడు కిలోమీటర్లు రోడ్డు బాగోలేదని ఒక తల్లి ఆవేదన వ్యక్తం చేస్తే ఇమీడియట్లీగా ఆ రోడ్డు శాంక్షన్ చేసి ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు రోడ్లు శాంక్షన్ చేసినటువంటి ఘనత ఈరోజు పవన్ కళ్యాణ్ గారిది. ఇలా చూసుకుంటూ పోతే పిఆర్కి సంబంధించి మళ్ళీ పద పదిహేను కోట్ల రూపాయలు మళ్ళీ పోలవరం కాన్స్టిట్యున్సీ కేటాయించారు. అలాగే కాన్స్టిట్యున్సీలో ఈరోజు మేమందరం కూడా ఏదైతే అక్కడ డెవలప్మెంట్ లేదు, ఒక పక్కన సంక్షేమం పాటు పాటు ఒక పక్కన అభివృద్ధి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేము నాయకులుగా చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాం. ఖచ్చితంగా ఇంకొక మూడేళ్లలో పోలవరం కాన్స్టిట్యున్సీని కూడా డెవలప్మెంట్ చేయడానికి ఆయన దోహదం చేస్తానని మాట ఇచ్చారండి.
సార్, మొన్న వన్ టు వన్ గారు కళ్యాణ్ గారితో కలిశారు. మీకు మీ నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, మీకు ఎలాంటి గైడ్లైన్స్ ఇచ్చారు?
అంటే నియోజకవర్గాల్లో సమస్యల కోసం అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆ సమస్యలు వెంటనే పరిష్కరించే దిశగా పవన్ కళ్యాణ్ గారు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో గ్రామ స్థాయిలో ఏ విధంగా జనసేన పార్టీని బలోపేతం చేయాలి, అలాగే నియోజకవర్గంలో ఏ విధంగా పర్సంటేజ్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని ఏ విధంగా రేపు నా అధికారంలోకి తీసుకొచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలి, అలాగే స్థానిక ఎన్నికలకు సంబంధించి మన వాళ్ళకి ఏ విధంగా సీట్లు కేటాయించాలనేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అనేక రిక్రూట్మెంట్ సంబంధించి ఇటు ఫైర్ స్టేషన్లు కానీ, లేకపోతే హాస్పిటల్స్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏ విధంగా డెవలప్మెంట్ చేసే విధంగా ఆయన తెలుసుకోవడం జరిగింది. దాని ప్రకారంగా ఆయన పిఆర్కి సంబంధించి కూడా ముప్పై కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇలాంటి సలహాలు సూచనలు ఆయన ఇస్తూ రేపు రానున్న రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్లో నైంటీ నైన్ పర్సెంట్ మా పోలవరం నుంచి ఆయన గెలుపుగా మేము చూపిస్తామండి.
ప్రధానంగా చూసుకుంటే శ్రీకాకుళం కావచ్చు, అటు ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ప్రధానంగా భూ ఆరోపణలు ఎక్కువ జరుగుతున్నాయి అంటూ కూడా డిప్యూటీ సీఎం అన్నారు, సీఎం అన్నారు. అక్కడ అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయి సార్ మీ ఏరియాలో?
అంటే ఇది కేవలం వైసీపీ పార్టీ ఎన్డీఏ కూటమి మీద బురజల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ జనసేన పార్టీలో ఉన్న నాయకులు కానీ, కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఎక్కడా కూడా ఎలాంటి తప్పు చేయకోకుండా ఒక చిత్తశుద్ధితో ఈరోజు అసెంబ్లీలో మీరు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరంన్నర కాలంలో ఈరోజు కేవలం ఒక సమస్యల పట్ల అవగాహనతో ఒక సమస్యల్ని తీర్చాలనేటువంటి ఉద్దేశంతోనే మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడా కూడా గత ప్రభుత్వాలు చేసినటువంటి వైఫల్యాలు కానీ, వారు మాట్లాడినటువంటి బూతులు కానీ ఎక్కడా కూడా మేము మాట్లాడలేదు. ఎక్కడా కూడా ఈరోజు సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం కానీ ఈరోజు ప్రత్యేకించి మానిటరింగ్ చేస్తూ నియోజకవర్గ స్థాయిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ను కూడా లేనటువంటి వాటిని కూడా భూతద్దంలో పెట్టేసి ఈరోజు ఆ ఎమ్మెల్యేలు ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు అని వైసీపీ పేటీఎం బ్యాచ్ వాళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ సునకానందం పొందుతున్నారు. జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడా కూడా తప్పు చేయడానికి నిరాకరించే పరిస్థితి లేదు.
అది ఫైనల్గా చూస్తే పోలవరానికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమం పెరుగుతుంది. అటు కొంత వైసీపీ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తుంది తప్ప అటు జనసేన ఎమ్మెల్యేలు కావచ్చు, కూటమికి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పాలనాపరంగా ముందుకు వెళ్తున్నారంటూ కూడా అటు ఎమ్మెల్యే బాలరాజు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో రాజేష్, వైకే టీవీ, అమరావతి నుంచి.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.